అర్ధ గంట గంట కావాలా, వాడు అన్ని వెతకాలన్నమాట. అన్ని వెతికేటప్పుడు ఎవరో ఒకరు చూస్తారు, పిల్లలే ఎవడో కొత్తడు వచ్చాడు అదే ఇదే ఇది అంటారు. అందుకే ఫస్ట్ మనము బీరువాలో పెట్టకూడదు. ఒకవేళ ఏదైనా ఊరికి పోవాలా ఒక 4-5 రోజులు ఇంటికి తాళం వేయాల్సిన పరిస్థితి వస్తే దయచేసి బంగారు కానీ డబ్బులు కానీ ఇంట్లో పెట్టొద్దండి. మీకు తెలిసిన వ్యక్తులు కానీ, లేకుంటే మీ బంధువుల దగ్గర కానీ, లేకుంటే బ్యాంక్ లాకర్లో కానీ ఎక్కడైనా పెట్టుకోండి. దయచేసి ఇళ్లలో మాత్రం పెట్టొద్దండి. ఏమా 4 రోజులు పోదలుచుకుంటే ఏదో బంధువులు తెలిసిన బంధువులు ఎవరో ఉంటారు, అమ్మా 4 రోజులు ఊరు పోయి లేకుంటే బ్యాంక్ ఉంటుంది, బ్యాంక్ లాకర్లో పెట్టుకోండి. దయచేసి ఇళ్లలో పెట్టద్దండి. ఒకవేళ మీరు ఏదైనా ఊరికి పోదలుచుకుంటే, ఎక్కడైనా వేరే ఊరికి పోవాలనుకుంటే ఆ పోలీస్ స్టేషన్లో ఒక ఇంటిమేషన్ చేయండి. సార్ మేము 4 రోజులు ఊర్లో ఉండడం లేదు సార్, మేము ఇంటికి తాళం వేస్తాం అని చెప్పి మా స్టేషన్ చెప్తే మేము రాత్రిపూట ఆ ఇల్లు వచ్చి చూసిపోతాము. ఆ ఇల్లు భద్రంగా ఉందా లేదా, పగలపూట వస్తాము, ఆ ఇల్లు చూసిపోతాం. మొన్న మేము పోలీసు వాళ్ళు ఇప్పుడు ఇన్ని రోజులు ఇంతమంది ఏం పోలీసు వాళ్ళు వచ్చారు, పోలీసు వాళ్ళు వచ్చారు అని అంటున్నారు. అదే మాకు ఆ హౌస్ మీద ఉంటే రోజు పోలీసు వాళ్ళు వచ్చిపోతున్నారు అంటే ఎవరికైనా దొంగనికైనా భయం అవుతుంది. పోలీసు వాళ్ళు తిరిగినాము ఒక 2 సార్లు అంటే ఏ ఈ ఏరియాలో పోలీసు వాళ్ళు తిరుగుతున్నారా అని దొంగనికి కూడా భయం ఉంటుంది, అంతే కదా. ఇప్పుడు నేను వచ్చినాను, ఎప్పుడు రాలే ఈ ఏరియాకి, మీరంతా ఏం చేస్తారు, ఏ పోలీసు వాళ్ళు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు అని అనుకుంటారు. అదే మీరు హౌస్ లాక్లు మీ ఇంటికి తాళం వేస్తాం మాకు చెప్తే మేము రోజు ఒకసారి మీరు వచ్చేంత వరకు రోజు 2 సార్లు తనిఖీ చేసే పోతాము. అట్లా మాకు హౌస్ లాక్ అని కంపల్సరీ ఉంటుంది, ఖచ్చితంగా చూసిపోతాము. ఈ ఇల్లు లాక్ ఉంది, తాళం వేసినారు, మంచిది, చూసిపోతాము. పోలీస్ స్టేషన్ 3 సార్లు యూనిఫామ్ వస్తాము, భయం ఉంటుంది ఎవరికైనా కానీ. పోలీసులు అంటే ఏదైనా కార్యక్రమాలు జరగడానికి మీరు ఏం చెప్పకుండా పోతారు. వచ్చే లోపల దొంగతనం అయింది. దొంగతనం అయిందంటే ఏం చేస్తాం మేము, కేసు రాసుకుంటాం. కేసు రాస్తే ఏం లాభము, వాడు దొంగ దొరుకుతాడు, దొరకక కాదు. వాళ్ళ దగ్గర ఏముంటుంది, ఏముండదు, అన్నీ అయిపోగొట్టేసింటాడు, పోయిన వస్తువు తిరిగి రాదు. కాబట్టి పోగొట్టుకునేటప్పుడు మనం పోగొట్టుకోకూడదు ఏదైనా కానీ. ఇప్పుడు తులం బంగారంటే కూడా ఎంత, 1,00,000 రూపాయలు. 1,00,000 రూపాయలు సంపాదించాలంటే ఊరికే కాదు కదా. కొట్ల పాతకాలం కాదు. ఇప్పుడు ఒక చిన్న కమ్మ తయారు చేయాలంటే పిల్లలకంటే 15,000 20,000 కావాలా చిన్న కమ్మ. పెద్దగా ఉంగరం తయారు చేయాలన్నా కూడా అరతులమన్నా కూడా 50,000. కాబట్టి మనం పోగొట్టుకునేటప్పుడే ఏ వస్తువు అయినా కానీ పోగొట్టుకోవద్దండి. దయచేసి మనం హుషారు ఉండాలి. ఎక్కడికైనా ముందు జాగ్రత్త. ఏదైనా కానీ చెప్తున్నాం కదా మనం, ఏమంటే నైరుతి మూల బాగుంటుంది, బీరువా ఆడే పెట్టాలా, ఆడుంటే దండి డబ్బులు వస్తాయి అని బీరువాలో పెట్టద్దండి. మనం ఫస్ట్ నైరుతి మూల బాగుంది బీరువాలో ఈడే పెట్టాలా, దాంట్లో డబ్బులు ఎక్కువ వస్తాయి. ఈరోజు 50,000 పెడితే రేపు 1,00,000 రూపాయలు వస్తాయి మంచిది. అట్లా దయచేసి అట్లా బీరువాలో మాత్రం పెట్టద్దండి. ఎక్కడైనా ఎవరికి తెలియకుండా వస్తువులు మాత్రం పెట్టండి. ఏముందో ఎక్కడ ఏం లేదు, ఈడే ఎమ్మిగనూరు టౌన్లోనే ఊగా ఈరోజు దేవుళ్ళు చేసినారు మంగళవారం ఒక 15 రోజుల కింద, నెల కింద ఊరికే దేవుళ్ళు చేసినారు. ఫోన్ చేసి రండి అని చెప్పినాడు. కరెక్ట్ ఆయన 12 గంటలకు పోయినాడు, 2 గంటలకు వచ్చేటప్పుడు ఇల్లు కొట్టేశారు. ఒక తులం బంగారు తక్కువ ఉంది ఆయన ఇంట్లో, 1,00,000 రూపాయలు క్యాష్. ఎవరు 1 లక్ష రూపాయల డబ్బులు ఒక తులం బంగారం ఈ రెండు. ఇంకా భోజనం చేసి ఊగా మధ్యాహ్నం తిన్నాడు పోయినాడు, వచ్చేటప్పుడు 2 గంటల ఇల్లు రెడీగా ఉంది. చూసాడు బీరువాలో పడితే వాడు పోయి ఏం చేయలే, పోయినాడు దడాన్ని వాకిలి కొట్టినాడు, పోయినా బీరువాలో చూసినాడు, పోయినాడు. మరి వాడు ఇల్లంతా వెతకలే, ఓన్లీ బీరువా మాత్రమే టచ్ చేసి పోయినాడు. వానికి భయం అయింది, ఎవరైనా చూస్తాను పగలు కొట్టినాడు, మరి రాత్రి కూడా కాదు వాడు రాత్రి అంత నిద్రపోయినాడు, పగలే మధ్యాహ్నము 12 గంటలకు పోయినాడు, 2 గంటలకు భోజనం చేసినప్పుడు ఇల్లు కొట్టాడు. అందుకే అట్లా ఉంటుందమ్మా. మనం దయచేసి బీరువాలో మాత్రం పెట్టద్దండి. ఎక్కడ బయటికి పోతే ఇంట్లో ఉన్నప్పుడు ఊగా సేఫ్టీగా ఉండాలి, ఇంట్లో ఉన్నప్పుడు పెట్టుకోండి. ఎక్కడ పోతున్నాం అనే టైంలో మాత్రం ఎక్కడైనా జాగ్రత్తగా పెట్టుకోండి. ఓకే, మీరు దయచేసి ఇప్పుడు ఈ రోజు అంతా ఏం పడినాయి మీకు అందరికీ? అమ్మ బడియా ఏం పడినాయి? తల్లి దీవెన పడినాయి, అందరి దగ్గర డబ్బులు వచ్చింటాయి. దయచేసి పక్కింటి వాళ్ళు కూడా చెప్పొద్దండి, నాకు ఇంత పడినాయి, నాకు ఇన్ని డబ్బులు వేసినారు. దయచేసి పక్కింటి వాళ్ళు కూడా చెప్పొద్దండి, నా ఇంట్లో ఇంత బంగారు ఉంది, మా ఆయన ఓ 10 తులాలు బంగారు చేపించాడే అని మీరేం చెప్తారు, గేరంగా చెప్పేస్తారు. ఏ నా మొగుడు ఇంత చేపించాడు ఇంత చేపించాడు అని అందరికీ, ఎందుకంటే కడుపు ఉబ్బరం అది, అది చెప్తే కానీ కడుపు తగ్గదు. అది చెప్పడం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి వీళ్ళకి తెలుస్తుంది, ఏమో ఇంట్లో దండి ఉన్నట్టుంది బంగారం చేద్దాం ఏంటని వాని వీని నోటికి దొంగ నోటికి పడుతుంది. అందుకే మీది ఏదైనా వస్తువులు ఉన్నా కూడా మీ ఇంట్లో పక్కింటి వాళ్ళు కూడా చెప్పకూడదు, మా ఇంట్లో ఇన్ని తులాలు బంగారు ఉంది, ఇంత డబ్బు ఉందని ఎవరికి చెప్పకూడదు. మీరు మీ దగ్గరే దాపెట్టుకున్నా, మీ సీక్రెట్ చెప్పినాం. ఆ పిల్లలు కూడా చెప్తాం. ఆ తర్వాత పిల్లలతో ఏంటంటే ఏం లేదు, పిల్లలకి సెల్ ఫోన్లు మాత్రం దయచేసి సెల్ ఫోన్లు మాత్రం ఇవ్వద్దండి. సెల్ ఫోన్ చూడటం వల్ల పిల్లలు పిచ్చోళ్ళు అయిపోతున్నారు, బడికి పోకుండా ఎప్పుడు 24 గంటలు సెల్ ఫోన్ చూసుకుంటూ ఉంటారు.
సార్ అంత సన ఉండదు సార్, పిల్లలు సెల్ ఫోన్ కూడా సన ఉండదు సార్ పిల్లలకి. సన ఉండదు పిల్లలకి సెల్ ఫోన్.
మళ్ళీ ఒక వీడియో కూడా మేడం మీకప్ చేసాం, వీడియో ఇల్లు కొనుక్కొచ్చి పిల్లోడు ఈగలు ముట్టుకుంటే చూపిస్తారు, పిల్లలు చూడండి.
అవు మరి అదొకటి చేస్తారు. మరి చెప్తే తప్ప ఏ కొడకా
మీరు ఆడవాళ్ళు మాత్రము పెద్ద ఫోన్లు తీసుకోవద్దండి, మీ దగ్గర నుంచే పిల్లలు తీసుకునే ఫోను. మీరు ఆడవాళ్ళు ఏం చేస్తారు, కీప్యాడ్ తీసుకోండి చిన్నది, ఊరి దగ్గర మాట్లాడడానికే కాబట్టి చిన్న ఫోన్ మీరు చూసినారు అనుకో వాళ్ళు చెడిపోతారు.
సార్ సరే అంతే తప్పు పిల్లలు మాత్రం తప్పలే.
దయచేసి మీరు చిన్న ఫోన్ తీసుకోండి, ఎందుకంటే మీ దగ్గర నుంచే వాళ్ళు ఫోన్లు తీసుకునేది, మా అమ్మ మంచిది అని చేసి తీసుకుంటారు. అదొకటి. మీరు భార్యాభర్తలు ఏం చేస్తారంటే పిల్లల దగ్గర మాత్రం కొట్లాడద్దు. భార్యాభర్తలు ఏమన్నా కొట్లాడాలనుకుంటే సీక్రెట్ కొట్లాడండి. పిల్లల సమక్షంలో కొట్లాడితే ఏమవుతుందంటే వాళ్ళ మనసులో మా అమ్మ చెడ్డది మా ఆయన చెడ్డది అని ముద్ర వేసేస్తారు. దయచేసి భార్యాభర్తలు ఎవరైనా కానీ కొట్లాడాలనుకుంటే పిల్లల దగ్గర కొట్లాడద్దండి. చూడు ఒక్కసారి ఆ వీడియో చూడు.